హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మా ఇంట్లో అయితే త్రినాథ స్వామి వారి వ్రతకల్పము అనగా వ్రతం చేసుకుంటున్నాం. సో ఈ వ్రతం ఎలా చేయాలి, ఈ వ్రతానికి కావాల్సిన సామాగ్రి ఏమేమి కావాలి ఏంటి అనేది మొత్తం క్లియర్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో స్కిప్ చేస్తే కనుక మీకు ఈ వీడియో అయితే అర్థం కాదు. సో ఇది ఎలా చేసాం ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఏ మాసంలోనే చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వ్రతానికి ఎన్ని మేళాలు అయితే మనం చేయాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వారంలో ఎన్ని రోజులు చేయాలి, ఏ వారం చేయాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా మన వీడియోని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే ఇది మరిన్ని ఇంకొంతమందికి కూడా షేర్ అయ్యి మాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. సో తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా వీడియో అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్గా అయితే త్రినాథ స్వామి ఫోటో పెట్టేసుకుని పూల దండ అయితే పెట్టేసుకున్నాను. సో ఒక విఘ్నేశ్వర స్వామిని చివరిగా అయితే పెట్టేసుకుని విఘ్నేశ్వర స్వామికి చుట్టూ పసుపు కుంకుమ పూజలు చే వేసుకుని రెడీ అయితే చేసుకుంటున్నాను. సో చూడండి, కింద తమలపాకులు అయితే పెట్టేసుకుని తమలపాకు పైన విఘ్నేశ్వర స్వామిని నేను రెడీ చేసుకుని పైన పసుపు కుంకుమ అక్షంతలు గంధము అన్నీ వేసుకుని అలా పక్కన అయితే పెట్టేసుకున్నాను. సో ఇది మెయిన్గా ఏంటంటే త్రినాథ స్వామి వ్రతం ఏంటంటే మనకి ఎక్కువగా బాగా మంచిదైన కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిదన్నమాట. సో కార్తీక మాసంలో కుదరకపోతే కనుక వైశాఖ మాసం, అలాగే మాఘమాసం, వైశాఖ మాసం లేదా మాఘమాసం, మెయిన్గా కార్తీక మాసంలో ట్రై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కుదరని పక్షంలో కనుక వైశాఖ మాసం మాఘమాసంలో అయితే ఈ పూజ విధానాన్ని చేసుకోవాలి. సో కలశం పెట్టుకోవడం కోసం త్రిమూర్తులు కదా, త్రిమూర్తుల కోసం కలశం పెట్టుకోవడం కోసం కింద కొంచెం ఇలా బియ్యం వేసుకుని సో వాటిని సమానంగా చేసుకోవాలి. సమానంగా చేసుకున్న తర్వాత మూడు కలశాలు అయితే మనం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ త్రినాథ స్వామి అనేది ఏంటంటే vishnu Brahma Maheswarulu ముగ్గురు కదా. సో ముగ్గురికి ముగ్గురు శక్తివంతమైన దేవుళ్ళకి చేస్తున్నాం కాబట్టి మూడు కలశాలు అయితే మనం పెట్టుకోవాలి. సో ముగ్గురికి మూడు కలశాలు అయితే మనము పెట్టేసుకున్నాము. చుట్టూ పసుపు రాసేసి కుంకుమ వేసేసుకున్నాము. సో మనం కొబ్బరికాయ పెట్టుకోవడానికి సరిపడగా మొత్తం మూడు కలశాలు అయితే నీళ్లు వేసుకోవాలి ఇలాగా. ఈ త్రినాథ వ్రతానికి ఎక్కువైతే పూజ సామాగ్రి అయితే ఏం అవసరం లేదండి. సో కొంచెం మర్రి మర్రిదళాలు, చామంతి పువ్వులు ఇవి మెయిన్గా ఉంటే సరిపోతాయి. మన ఇంట్లో చిన్నగా చేసుకునే ప్రసాదం ఏదైనా సరే చేసుకోవచ్చు అనమాట. ఈ పూజ మెయిన్గా ఏంటంటే మనకి ఐదు మేళాలు అయితే చేసుకోవాలన్నమాట. ఐదో మేళ కన్ఫామ్గా ఖచ్చితంగా ఆదివారం అయ్యి రా ఉండాలి, ఎందుకంటే ఆదివారమే చేసుకోవాలి. ఐదో మేళ ఆదివారం అయ్యి ఆ రోజున ముత్తైదులు అందరిని పిలిపించుకుని భోజనాలు అయితే పెట్టుకోవచ్చు. సో ఈ మర్రిదళాలకు మధ్య మధ్యలో ఇలా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుని ఆ కలశంలో అయితే మూడు కలశాలు ఉన్నాయి కదా, మూడు కలశాల్లో మూడు ఆకులు కాడికి ఇలాగా సరే తీసుకుని లైన్గా ఒక్కొక్క కలశంలో అలా పెట్టుకోవాలి.
కలశంలో ఆకులు పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న దాకా దాని కరెక్ట్గా మనకి కొబ్బరికాయ కూడా ఉంటుంది కదా, మూడు కలశాలకి మూడు కొబ్బరికాయలు తీసుకున్నాం. సో మరిదలాలు మరిదలాలు పెట్టుకున్న తర్వాత అలా కొబ్బరికాయ ఒకటి పెట్టేసుకోవాలి. ఇంకా మిగిలిన రెండు కలశాలకు కూడా అలాగే ఆకులు తీసుకుని మర్రి ఆకులు పెట్టేసుకుని పైన కొబ్బరికాయలు అయితే పెట్టేసుకోవాలి. అలాగే మూడు కలశాలకి యజ్ఞోపవేతం వస్త్రం కూడా వేసుకోవాలి. మన ఒత్తులు దూదులు ఉంటాయి కదా, వాటితో పాటు యజ్ఞోపవేతం వస్త్రం చేసుకుని ఇలా తయారు చేసుకుని ఇలా మూడు కలశాలకి మూడు యజ్ఞోపవేతాలు మూడు వస్త్రాలు కూడా వేసుకోవాలన్నమాట. కొబ్బరికాయలకు కూడా పసుపు కుంకుమ వేసి బొట్లు అయితే పెట్టుకోవాలి. మనం కలశాలకి అయితే కలశం చెంబులకి ఎలాగ పెట్టుకున్నాం అలాగే కొబ్బరికాయలకు కూడా పెట్టుకోవాలి. సో మూడు కలశాలకి ఎదురుకుండా మూడు దీపాలు, విఘ్నేశ్వరుని చివరన పెట్టుకున్నాం కదా, విఘ్నేశ్వరునికి కూడా ఒక ప్రమిదతో ప్రమిదలతో ఒక దీపం పెట్టుకుందాం. ముగ్గురు దేవుళ్ళైనటువంటి vishnu, Brahma, Maheswarulaki మూడు మట్టి దీపాలతో మూ మూడు దీపాలు వెలిగించాలి. అలాగే మనం నార్మల్గా దీపారం చేసుకోవడం కోసం రెండు కుందులు కూడా అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి ఇలాగా పెట్టుకోవాలన్నమాట. వినాయకుడికి ఒక మట్టి దీపం కూడా పెట్టుకోవాలి. మరిదలాలు మనకి ఫోటోకి అటువైపు ఇటువైపు పెట్టేసుకుని ఏవైతే మట్టి ప్రమిదలు పెట్టుకున్నామో మట్టి ప్రమిదలు కుందులు వాటన్నిటికి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుని వాటిల్లో కొంచెం పసుపు వేసుకున్న తర్వాత పువ్వులతో అలంకరణ కూడా చేసుకోవాలి. కలిసిన చెంబులు వాటిలో కూడా కొంచెం పువ్వులు మీ దగ్గర ఉంటే దాన్ని బట్టి కొంచెం అలంకరణ నీట్గా కొంచెం నీట్గా చేసుకోవడం చేసుకుని చేసుకోవాలి. ఈ పూజకి నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ మాత్రమే ఉపయోగించాలి. వేరే నూనె ఏ నూనె ఎటువంటి నూనె కూడా ఉపయోగించకూడదు. ఎక్కువగా అయితే నువ్వుల నూనె ఉపయోగించాలి. నువ్వుల నూనె లేని పక్షంలో మాత్రమే కొబ్బరి నూనె ఉపయోగించాలి. చూడండి, చివరన గణపతి పైన పెట్టుకున్నాం, మధ్యలో మూడు మట్టి దీపాలు, అటు చివరిన చివరన పూజ చేసుకోవడానికి రెండు, అలాగే మూడు దీపాలు కదా, మూడు దీపాలకి ముగ్గురికి మూడు తాంబూలాలు, అలాగే గణపతికి కూడా ఒక తాంబూలం పెట్టేసుకోవాలి. ఒక్క అరటిపండు ఒక్కో తాంబూలానికి మూడు తమలపాకులు. చూడండి, మూడు తమలపాకులు ఉన్నాయి కదా, మూడు తాంబ తమలపాకులు ఒక్క, అలాగే ఒక రూపాయి కాయిన్ ఏదో ఒకటి, రూపాయి కానీ రెండు రూపాయలు కానీ అలా కాయిన్స్ అనేది ఉండాలి. మూడు తమలపాకులు ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగ ఒత్తులు మనం ఆల్రెడీ వేసి నూనె వేసుకుని ఉన్నాం కదా, సో ఒత్తులు వెలిగించేసుకోవడమే.
ఈ త్రినాథ స్వామి వ్రతం చేయడానికి బయట అయితే మనకి ఇరవై రూపాయలకైతే త్రినాథ వ్రతకల్పము అని చెప్పేసి బుక్స్ అయితే ఉంటాయి. సో అందులో మెయిన్గా ఏంటంటే తిరుమల సాయివారి త్రినాథ వ్రతకల్పం బుక్స్ అయితే చాలా బాగుంటాయండి. సో అవైతే మొత్తం అంతా క్లియర్గా అయితే ఉంటుంది. సో మనం సింపుల్గా ఇంట్లో బ్రాహ్మణులు లేకుండా మనం చేసుకోవడానికి చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇదేనండి త్రినాథ వ్రతకల్పము. చూసారు కదా, త్రినాథును మధ్యలో విష్ణువు, చివరిన అటువైపు Brahma, ఇటువైపు Maheswara. సో ఇందుట్లో ఏంటంటే త్రినాథస్వరంలో ఫస్ట్గా ఏంటంటే ఆచమనం, సంకల్పం, త్రినాథ అష్టోత్తరాలు ఉంటాయి. సో ఆచమనం చేసుకున్న తర్వాత సంకల్పం చదివిన తర్వాత త్రినాథ అష్టోత్తర శతనామావళి ఉంటుంది. సో అదంతా అయిపోయిన తర్వాత మనకి త్రినాథ వ్రత కథ ప్రారంభం, కథ చదువుకోవాలన్నమాట. సో ఈ కథ చేయడానికి ముందుగా మనం ఏంటంటే ధూపం అయితే మనం వేసుకోవాలి. సో నేను ధూపానికి ధూప్ స్టిక్స్ కాకుండా ధూప్లో ఇవి ప్రమిదల టైప్ వస్తున్నాయి కదా, అవి అయితే తీసుకోవాలి. అవి అయితే ఏంటంటే మనకి ధూపం వేయడానికి, సాంబ్రాణి పొడి వేసి ధూపం వేయడానికి చాలా సింపుల్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ముందుగా విష్ణువు మధ్యలో ఉన్నారు కదా, విష్ణువుకి ధూపం వేసుకోవాలి. విష్ణువుకి ధూపం వేసిన తర్వాత మాత్రమే Brahma కి అలాగే Maheswara నికి ధూపం వేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ విష్ణువుకి ధూపం వేసుకోవాలి. ఆ ధూపం పక్కన పెట్టేసిన తర్వాత విష్ణువుకి చేసుకోవాలి, తర్వాత Maheswara నికి. అంటే ఎక్కడ కూడా ముగ్గురికి సరిపడా మూడు ధూపాలు రెడీ చేసుకోవాలన్నమాట. Brahma Brahma విష్ణువుకి ఒక ధూపము, అలాగే Brahma Brahma కు ఒక దీపము, Maheswara నికి ఒక దీపము, ముగ్గురికి మూడు ధూపములు వేసుకోవాలి. మూడు తాంబూలాలు, మూడు కలశాలు, మూడు మట్టి ప్రమిదలు, మూడు ధూప మూడు ధూపం వేసుకోవడానికి మూడు ధూపాలు, మూడు ధూప్ స్టిక్స్. అదే ఇలా ముగ్గురికి మూడు దీప ధూపాలు వేసుకుని ధూపం వేసుకోవాలి. ఇలా దీపం ధూపం వేసిన తర్వాత మనం చేసుకున్న ప్రసాదాలు ఏదైతే ఉందో ఈ ఐదు రోజు ఐదు మేళాలు కదా, ఐదు మేళాల్లో మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు అనమాట. పానకము మనకు నచ్చిన ప్రసాదం ఏదైనా చేసుకోవచ్చు. సలిమిడి వడపప్పు మాత్రం కంపల్సరీగా అయినా డైలీ అయినా పెట్టుకోవచ్చు. సో అది ఈ ఐదు మేళాలకి ఐదు రోజులు ఐదు రకాల ప్రసాదాలు చేసుకోవచ్చు. ఐదో రోజున ఆదివారమే కన్ఫామ్ అయి ఉండాలి.
ఈ స్వామివారికి ప్రసాదంగా మెయిన్గా అయితే సలిమిడి, వడపప్పు, పానకం ఈ మూడు కన్ఫామ్గా అయితే ఉండాలి. మిగిలిన పిండి పదార్థం ఏదైనా సరే మనము ప్రసాదం కింద అయితే చేసుకోవచ్చు. కానీ ఈ ఐదు మేళాల్లో కనుక సలిమిడి, వడపప్పు కన్ఫామ్గా అయితే పాయ పానకం ఈ మూడు కన్ఫామ్గా చేసుకోవాలి. సో ధూపం వేసిన తర్వాత స్వామివారికి ఇలాగా మనం కొబ్బరికాయ కొట్టేసుకుని ఈ ప్రసాదం అంతా నైవేద్యాన్ని అర్పించుకుని దీపాలు ఇది హారతి అయితే ఇచ్చుకోవాలి. హారతులు కూడా ఫస్ట్ vishnu కి ఇచ్చుకుని తర్వాత Brahma, తర్వాత Maheswara, ఇలా వన్ బై వన్ ముగ్గురులో ఒకరు ఒకరికి ఒకరికి అలా ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. సో ముగ్గురికి అలా ఇచ్చుకుని అంతా అయిపోయిన తర్వాత కథ మనము మన త్రినాథ కల్ప బుక్ ఉంది కదా, బుక్ తీసుకుని కథ మొత్తం అయితే చదువుకోవాలి. అక్షంతలు అయితే చేతిలో తీసుకుని కథ మొత్తం చదువుకోవాలి. కథ చదువుకున్న తర్వాత మనం తీసుకున్న అక్షంతలు ఆ స్వామివారికి కలశంలో ఉన్న ఫస్ట్ vishnu వు దగ్గర, Brahma దగ్గర, అలాగే Maheswara దగ్గర కొంచెం కొంచెం వేసుకుని మిగిలిన అక్షంతలు మన తల మీద వేసుకుని మనము సాష్టాంగ నమస్కారం అనేది చేసుకోవాలి. సో ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye friends.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and comment.